హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటి అంటే LIC premium amount ఎలా పే చేయాలి. లైక్ ఏజెంట్ దగ్గర, ఆఫీస్ దగ్గరికి పోకుండా మన మొబైల్లోనే ప్రీమియం అమౌంట్ ఎలా పే చేయాలనేది నేను చూపిస్తున్నాను. జస్ట్ మీ మొబైల్లో క్రోమ్ ఓపెన్ చేసేసి కావాల్సిన రిక్వైర్డ్ డీటెయిల్స్ ఏంటి అంటే policy number, date of birth, mobile number, email ID. So మీకు లింక్ అయిన పాలసీకి లింక్ అయిన మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి అనే కాకుండా ఏదైనా ఇవ్వచ్చు. ప్రజెంట్ మీకు ఎల్ఐసి చేసేటప్పుడు ఒక నంబర్ ఇచ్చింటారు, ఆ నంబర్ ఏదో తెలియదు, ఇప్పుడు వేరే నంబర్ యూజ్ చేస్తుంటారు. సో ఏ నంబర్ అయినా ఇవ్వచ్చు. ఇలా క్రోమ్ ఓపెన్ చేసేసి ఎల్ఐసి అని సెర్చ్ చేయాలి. ఎల్ఐసి సెర్చ్ చేయగానే మనకు ఇలా వస్తుంది, LIC insurance corporation. దాన్ని క్లిక్ చేయగానే నెక్స్ట్ పేజ్ అనేది మనకు వ్యూ మీకు స్క్రీన్లో కనిపిస్తుంది కదా, ఇలా వస్తుంది. సో ఇక్కడ మీకు చూపిస్తాను కదా, ఇక్కడ buy online, customer portal, NRI customer portal, pay premium online, దీన్ని క్లిక్ చేయాలి. పే ప్రీమియం ఆన్లైన్ పైన క్లిక్ చేస్తే మనకు పాపప్ వస్తుంది. సో ఇది నెక్స్ట్ పేజీకి మూవ్ అవుతుంది, మీకు ఓకేనా అన్నట్టు. సో ఓకే అని క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్ పేజీ అనే దానికి మూవ్ అవుతుంది. దాని పాపప్ ఓకే చేయగానే, సో అక్కడ ఓకే కాలేదు, మళ్ళీ ఓకే చేస్తున్నాను. సో మనకు లోడ్ అవుతుంది కదా, లోడ్ అవ్వగానే నెక్స్ట్ పేజీకి అని వచ్చేసాం. ఇక్కడ కనిపిస్తుంది కదా ప్లీజ్ సెలెక్ట్ అని. ఇక్కడ రెన్యువల్ ప్రీమియంలో payment, advance premium payment, loan payment, loan interesting payment, చాలా ఆప్షన్ ఉన్నాయి. మనం ఏం చేస్తున్నాము, జస్ట్ రెన్యువల్ చేయాలి కాబట్టి ఫస్ట్ ఆప్షన్ రెన్యువల్ పేమెంట్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసేసి ఇక్కడ జస్ట్ సింపుల్గా చూపిస్తుంది, 3 సింపుల్ స్టెప్స్ ఉంటాయి. కస్టమర్ వ్యాలిడేషన్, ప్రీమియం పేమెంట్, ఈ డీటెయిల్స్ ఉంటాయి, స్టెప్ బై స్టెప్ 3 స్టెప్స్ అని. సో నెక్స్ట్ ప్రాసెస్ అని ప్రొసీడ్ అని కింద కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ వ్యూ ఇలా వస్తుంది. ఇక్కడ మనకు కావాల్సిన డీటెయిల్స్ ఏంటి అంటే policy number. So policy number enter చేస్తున్నాను. So once policy number enter చేయగానే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, మీకు date of birth as per ఎలా రిజిస్టర్ చేసి ఉంటారో ఆ పాలసీ తీసుకునేటప్పుడు అదే డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. సో పాలసీ నెంబర్ అవ్వగానే డేట్ ఆఫ్ బర్త్ ఇస్తున్నాను. So date of birth okay done. నేను మొబైల్ నంబర్. సో ఇక్కడ రిక్వైర్డ్ మీకు రిజిస్టర్ అయిన మొబైల్ నంబర్ ఇవ్వాలని ఏం లేదు, ఏ మొబైల్ నంబర్ అయినా ఇవ్వచ్చు. ఈమెయిల్ ఐడి కూడా ఏదైనా ఇవ్వచ్చు. ఒకవేళ మీకు రిజిస్టర్ చేసేటప్పుడు ఈమెయిల్ ఐడి, మొబైల్ నంబర్ ఏది ఇచ్చి ఉంటారో మీకు ఒకవేళ గుర్తుంటే అవే ఇవ్వచ్చు, లేదు అనుకుంటే ఏవైనా ఇచ్చేసి ఓకే. ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చేసాను నేను. కింద ఒక సెల్ అగ్రి అని ఉంటుంది, అగ్రి పైన క్లిక్ చేసి సబ్మిట్ అని క్లిక్ చేయగానే సో పే now అని మనకు ఒక పాపప్ వస్తుంది. సో ఆ మ్యాటర్ వదిలేయండి, అలర్ట్ అది మీకు అవసరం లేదు. సో పే now అని క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ పేమెంట్ ఆప్షన్కి మూవ్ అయిపోతుంది.
సో నేను ఇప్పుడు పే now అని క్లిక్ చేశాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, వన్స్ క్లిక్ చేయగానే మాకు డీటెయిల్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఉమాదేవి అనే పాలసీ నెంబర్ పైన నేను టైప్ చేశాను కాబట్టి ఉమాదేవి నేమ్ ఎంటర్ చేయలేదు, జస్ట్ నెంబర్ పాలసీ నెంబర్ ఇవ్వగానే మనకు వాళ్ళ డీటెయిల్స్ అనేది ఫెచ్ అయ్యాయి. ఉమాదేవి డ్యూ ఫ్రమ్ ఎప్పుడు, డ్యూ డేట్ ఎక్కడ అన్నట్టు, ప్రీమియం ఎంత అని కనిపిస్తుంది కదా. సో మళ్ళీ కింద ప్రాసెస్ అని క్లిక్ చేస్తే ఇలా నెక్స్ట్ పేజీకి వచ్చేస్తాం. ఇక్కడ అమౌంట్ 70,000 అరౌండ్ చూపిస్తుంది. సో చెక్ అండ్ పే అని క్లిక్ చేస్తే ఇక్కడ పేమెంట్, బిల్ డెస్క్ చాలా ఉన్నాయి. నేను పేమెంట్లో internet banking, debit card, UPI cards అని ఉన్నాయి. మళ్ళీ బిల్ డెస్క్లో కూడా సేమ్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ సేమ్ ఉన్నాయి. నేనైతే పేమెంట్ దగ్గర క్లిక్ చేస్తున్నాను, చెక్ అండ్ పే అని. సో ఇలా క్లిక్ చేయగానే నెక్స్ట్ పేమెంట్ ఆప్షన్కి వెళ్ళిపోతుంది. మీరు యూపీఐ ద్వారా చేస్తారా, నెట్ బ్యాంకింగ్ ఏదైనా చేయొచ్చు. నేనైతే యూపీఐ సెలెక్ట్ చేసుకొని, మీకు యూపీఐ అని తెలిసే ఉంటుందా, ఫోన్పే అయితే జస్ట్ మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి @YBL enter చేస్తే మీ నేమ్ వస్తుంది. సో ప్రొసీడ్ అని కొట్టాను, మొబైల్ నెంబర్ @YBL click చేసి. సో ఇక్కడ మళ్ళీ ఏమొచ్చింది, open PhonePe app to complete the payment. అంటే మీ మొబైల్ నెంబర్కి, ఇక్కడ మొబైల్ నెంబర్ ఏది ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి పాపప్ వస్తుంది. ఆ పాపప్ పైన క్లిక్ చేసి అమౌంట్ పే చేస్తే ఇక్కడ కంప్లీట్ అని వస్తుంది. నేనైతే పే చేయడం లేదు, మీకు డెమో కోసం చూపిస్తున్నాను కాబట్టి. మొబైల్లో ఆ రిక్వెస్ట్ లింక్ ఎలా, నోటిఫికేషన్ ఎలా వస్తుందో అది ఇక్కడ ఇప్పుడు చూపిస్తాను నేను. వన్స్ పేమెంట్ అవ్వగానే ఇక్కడ సక్సెస్ అని వస్తుంది. ఇంతే సింపుల్గా నేను ఆ మొబైల్లో పాపప్ ఎలా వస్తుందో చూపిస్తాను. సో మొబైల్లో ఎలా వస్తుందో చూపిస్తున్నాను. ఇలా నాకు నోటిఫికేషన్ అయితే వచ్చింది, పేమెంట్ రిక్వెస్ట్ అని. Around 17,000 will be debited from your account. నేను పే అని ఉంది కదా, పే క్లిక్ చేశాను. పే క్లిక్ చేయగానే డైరెక్ట్ ఫోన్పేకి రీడైరెక్ట్ అయిపోతుంది. సో రీడైరెక్ట్ అయినప్పుడు మీకు పే చేస్తే సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, Life Insurance Corporation LIC Pay of India pay అని క్లిక్ చేస్తే మీకు పే అయిపోతుంది. నేను డెమో కోసం చేస్తున్నాను కాబట్టి పే చేయడం లేదు. సో వన్స్ అక్కడ పే అవ్వగానే మీకు నోటిఫికేషన్ కంప్లీటెడ్ అని వస్తుంది. సింపుల్గా ఇలా పే చేస్తే సరిపోతుంది, ఎవరి దగ్గర పోకుండా. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను సింపుల్గా. So thank you so much. Please subscribe and click the bell icon. Thank you. Bye bye.